Welcome to Hari Preethu vlogs. Canada weather చాలా అన్‌ప్రెడిక్టబుల్. మేము ఈ ఫామ్కి వెళ్ళినప్పుడు పొద్దున్న బాగా ఎండగా సన్నీగా ఉండింది. మధ్యాహ్నం వచ్చేసరికి ఫుల్ వర్షం వచ్చేలాగా ఉండింది. బాగా చలేసింది మాకు ఆ రోజు. ఇంకో విషయం ఏంటంటే మేము వెళ్ళింది వీకెండ్, అందుకని చాలా క్రౌడెడ్గా ఉండింది. సో వీక్ డేస్ వెళ్ళడం బెటర్ అక్కడికి. ఓకే, పార్ట్ టూలో ఇంకా మిగిలిన ఫ్యాక్ట్స్ గురించి చూద్దాం. ఫ్యాక్ట్ ఎయిట్, మనం టులిప్ ఫ్లవర్స్ ఏదో ఒక సింగిల్ కలర్లోనే ఉంటుంది కంప్లీట్ ఫ్లవర్. అందులో స్ట్రైప్డ్ కలర్స్ ఉండవు, చాలా రేర్గా ఉంటుంది. అలా స్ట్రైప్డ్ ఉన్న ఫ్లవర్స్ వచ్చేసి ఒక వైరస్ వల్ల వచ్చింది ఇనిషియలీ. సో రీసెంట్ టైమ్స్లో ఆ వైరస్ డిఎన్ఏని ఆల్టర్ చేసి ఆర్టిఫిషియల్ స్ట్రైప్డ్ టులిప్ ఫ్లవర్స్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఒక టికెట్కి ఒక బాస్కెట్ ఇస్తారని చెప్పేసి అన్నాను కదా, ఇక్కడ మా బాస్కెట్లో టెన్ ఫ్లవర్స్ కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత అక్కడ ఎగ్జిట్ టెంట్ అని ఉంటుంది. ఆ ఎగ్జిట్ టెంట్ దగ్గరికి వెళ్తే మనం కట్ చేసుకున్న ఫ్లవర్స్ని నీట్గా ప్యాక్ చేసి ఇస్తారు. ఇలా అక్కడ తులిప్ ఫ్లవర్ the seeds ఇంకా వేరే గార్డెన్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్నీ దొరుకుతాయి అక్కడ. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, తులిప్ అనే వర్డ్ ఒక పర్షియన్ వర్డ్ నుంచి ఇన్స్పైర్ అయిన వర్డ్ అది. పర్షియన్ వర్డ్ వచ్చేసి డల్ బ్యాండ్ అని వర్డ్ అనమాట. ఆ వర్డ్ మీనింగ్ వచ్చేసి టర్బన్ అని అర్థం. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, నెదర్లాండ్లో ఉన్న tulip garden world's largest garden అది. ఆ గార్డెన్ పేరు వచ్చేసి గార్డెన్ ఆఫ్ యూరోప్. నేను కలర్స్ ఆఫ్ ఫ్లవర్కి different meaning and different occasion ఉంటుందని చెప్పాను కదా. ఇప్పుడు ఒక్కొక్క కలర్కి ఆ అకేషన్ ఏంటని చెప్పేసి చూద్దాం. వైట్ టులిప్ ఫ్లవర్స్ వచ్చేసి meaning of forgiveness, respect, purity and honour. ఈ వైట్ టులిప్ ఫ్లవర్స్ని ఏదైనా ఒక రిలీజియస్ మైల్ స్టోన్ రీచ్ అయినప్పుడు కూడా ఈ ఫ్లవర్స్ని వాడతారు. For example, religious mile stone అంటే ఇక్కడ క్రిస్టియన్స్లో బాప్టిజం తీసుకున్న వాళ్ళకి ఒక రిలీజియస్ మైల్ స్టోన్, అప్పుడు ఈ వైట్ టులిప్ ఫ్లవర్స్ని యూస్ చేస్తారు. Next yellow tulip flowers meaning వచ్చేసి చియర్ఫుల్నెస్ అండ్ హోప్. ఇంకో నమ్మకం ఏంటంటే ఈ ఎల్లో ఫ్లవర్స్ని ఇంటి ముందర కానీ ఇంటి బ్యాక్ యార్డ్లో కానీ ప్లాంట్ చేసుకుంటే ఆ ఇంటికి మంచి జరుగుతుందని ఇక్కడ ఒక నమ్మకం. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ టులిప్ ఫ్లవర్స్. దీనికి ఉన్న సిగ్నిఫికెన్స్ ఏంటంటే ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసేటప్పుడు వాళ్ళకి కంగ్రాచ్యులేషన్స్ చెప్పడానికి ఈ ఫ్లవర్స్ని వాడతారు.
Next వచ్చేసి రెడ్ టులిప్ ఫ్లవర్స్. ఇది వచ్చేసి symbol of eternal love and passion. Valentine's డేలో second best flower after red roses. Next వచ్చేసి పింక్ టులిప్ ఫ్లవర్స్. దీని మీనింగ్ వచ్చేసి affection, caring, good wishes and love. Next వచ్చేసి పర్పుల్ టులిప్ ఫ్లవర్స్. దీని మీనింగ్ వచ్చేసి రాయల్టీ అండ్ ఎలిగెన్స్. ఇంకో ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ పర్పుల్ టులిప్ ఫ్లవర్స్ని ఫిఫ్టీన్త్ సెంచరీలో క్వీన్ ఎలిజబెత్ కామన్ పీపుల్ ఎవరు ఈ ఫ్లవర్స్ని వాడకూడదు అని చెప్పేసి బ్యాన్ చేశారు. ఈ పర్పుల్ టులిప్ ఫ్లవర్స్ని ఓన్లీ రాయల్ ఫ్యామిలీ మాత్రమే వాడాలని ఒక రూల్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫన్ ఫ్యాక్ట్స్ ఉన్న వీడియోస్ని ఇంకా ఈ ఛానల్లో చాలా అప్లోడ్ చేస్తాను. సో మీకు ఈ వీడియో కానీ ఈ కంటెంట్ కానీ నచ్చితే ఈ ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్న టులిప్ ఫ్లవర్స్ని చూసాం కదా, ఒక కలర్ టులిప్ ఫ్లవర్ మాత్రం ఎక్కడా ఉండదు. అది ఏ కలరో గెస్ చేయండి చూద్దాం. అది వచ్చేసి blue tulip flower. Hundreds of years నుంచి బ్లూ టులిప్ ఫ్లవర్ని గ్రో చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఎగ్జాక్ట్ బ్లూ టులిప్ ఫ్లవర్ని ఇప్పటి వరకు గ్రో చేయలేకపోయారు. Thanks for watching this video. Take care. Bye bye. See you.